Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు తుఫాను తీరాన్ని అయితే దాటిందండి. అయితే ఈ తీరాన్ని దాటడంతో వాయుగుండంగా అయితే మారింది. అయితే ఈ వాయుగుండం కారణంగా మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు తుఫాను ఏ విధంగా ఉంది, ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అలాగే మనకు రేపైతే మనకు ఇవన్నీ పూర్తిగా మూసివేయబోతున్నారండి. సో ఏమేమి మూసివేస్తున్నారు పూర్తిగా వివరాలు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇమీడియట్లీ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తుఫాన్ అనేది మనకేంటంటే తీరం అయితే దాటేసిందండి తుఫాను. అయితే ఈ తీరాన్ని దాటడంతో మనకు తుఫాను వాయుగుండంగా అయితే మారింది. సో ఈ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ వాయుగుండము ఉత్తర ఆంధ్రప్రదేశ్ అలాగే దక్షిణ ఒరిస్సాకి సంబంధించి కళింగపట్నం సమీపంలో ఇది మనకు తీరాన్ని అయితే దాటింది ఇప్పుడిప్పుడే. సో దీంతో మనకేంటంటే శ్రీకాకుళం జిల్లా కానివ్వచ్చు, విజయనగరం జిల్లా కానివ్వచ్చు, మన్యం జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు కాకినాడ జిల్లా కానివ్వచ్చు, నంద్యాల జిల్లా కానివ్వచ్చు, ఏలూరు జిల్లా కానివ్వచ్చు, కృష్ణపట్నం జిల్లా కానివ్వచ్చు, ఎన్టీఆర్ జిల్లా కానివ్వచ్చు, గుంటూరు జిల్లా కానివ్వచ్చు, పల్నాడు, బాపట్ల, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో మనకు ఈరోజు రాత్రి బీభత్సంగా వర్షాలు అయితే ఉంటాయి. ప్రజలు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పనులు ఉంటేనే మీరు బయటికి వెళ్ళండి, లేనట్లయితే కనుక మీరు ఇళ్ల పట్టునే ఉండండి. అయితే మనకు లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో అలాంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళు సురక్షిత కేంద్రాలకు వెళ్ళిపోండి. ఎందుకంటే మనకు ఈ ఎక్కువ నీళ్లు వచ్చేసి మీ ఇళ్లపైన కానీ, సో మీ ఇళ్లల్లో మళ్ళీ ఇల్లు కూలిపోవడము, సో ఆ ఇళ్లల్లో నుంచి మీకు రాలేక సో ఆ ఇల్లు కుప్పకూలడము, సో దాని ద్వారా మీరు ప్రాణాలు ఎఫెక్ట్ అవుతాయి. సో దాని కారణంగా మీరు ఏంటంటే సురక్షిత కేంద్రాలకు అయితే చేరుకోండి అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అలాగే అధికారులు కూడా ఏంటంటే ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరినీ సురక్షిత కేంద్రాలకు అయితే తరలిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా అయితే మనకు తుఫానికి సంబంధించి మనకు ఇది కళింగపట్నం సంబంధించి అలాగే మనకు సమీపంలో ఇది మనకు వాయు తీరాన్ని దాటి వాయుగుండంగా మారింది. జాగ్రత్తగా ఉండండి రాత్రి. సో మార్నింగ్ మనకి ఏంటంటే ఇంత ఎఫెక్ట్ అయితే ఉండదండి. ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. అలాగే మనకి ఏంటంటే ప్రభుత్వం అయితే బస్సులు కానివ్వచ్చు, ఎక్కడైతే వర్షాలు కురుస్తున్నాయో అక్కడ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కానివ్వచ్చు, ఆల్మోస్ట్ ఏంటంటే రైళ్ళు మనకు ఏదైతే పట్టాలు ఉన్నాయో అవి కూడా ఏంటంటే మనకు కట్ అయిపోయిన పరిస్థితి మనం చూసాము. సో దీని కారణంగా ఏంటంటే బస్సులు కూడా మనకి ఏంటంటే ఎక్కడైతే ఎక్కువ వర్షాలు పడుతున్నాయో అక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా అయితే ఉండదు. సో అలాగే మనకి ఏంటంటే నెక్స్ట్ ఈ బస్ స్కూళ్ళు కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, అన్నీ మూసివేశారండి ప్రభుత్వం రేపు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.